నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ముప్పై మూడవ వినిపించే కథ VK ఏడు వందల ముప్పై మూడు శ్రీ పెనుమాక నాగేశ్వరరావు గారి కథ భారపు పగ్గాలు. రచయిత శ్రీ పెనుమాక నాగేశ్వరరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు జేబు, ఓ తండ్రి కథ, Sumathi Vasumathi, rate of interest వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారు విశ్రాంత బ్యాంకు అధికారి. రెండు వందలకు పైగా వారి కథలు వివిధ పత్రికలలో ప్రచురితమయ్యాయి. కొన్ని కథలు బహుమతులు పొందాయి. ఆకాశవాణిలో వారి కొన్ని కథలు ప్రసారమయ్యాయి. నాలుగు కథా సంపుటాలు, ఒక నవల వెలువరించారు. వారి రెండు అనుబంధ నవలలు స్వాతి మాసపత్రికలో వెలువడ్డాయి. ఆంగ్లంలోకి అనువాదితమైన వారి కొన్ని కథలు నెక్టర్ ఆఫ్ లైఫ్ పేరిట ఒక సంపుటిగా వెలువరించారు. సాహితీ ప్రక్రియలో కథలు అంటే వారికి మక్కువ ఎక్కువ. కష్టసుఖాల కలనేతగా సాగే ఈ జీవన ప్రయాణంలో కడదాకా కథలతోనూ కలంతోనూ కలిసి సాగాలని వారి కోరిక. ఈనాటి కథ భారపు పగ్గాలు కథామంజరి అంతర్జాల మాసపత్రిక దీపావళి కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. ఉదయం ఐదు గంటలకి ఓ ఐదారు నిమిషాలు అటు ఇటుగా నిద్రలేస్తాడు ధర్మరాజు. పేదలు కకృతి పడితే అర్థం చేసుకోవచ్చు, జాలి చూపవచ్చు. కోట్లకు పడగలెత్తిన మహారాజులు కకృతి పడితే ఎట్లా? టూత్ పేస్ట్ నొక్కుతూ రోజూ అనుకుంటాడు ధర్మరాజు. దానిలో సగం పేస్టు, సగం గాలి. అందుకే ఆయనకి ఈ అసహనం. అలా మొదలయ్యే అసహనం ఏదో ఒక కారణంగా రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. దంతధావనం చేసుకుని ఇంట్లోకి వచ్చేసరికి కాఫీ గ్లాసు చేతికందాలి. కప్పు పనికిరాదు. గ్లాసుడు కాఫీ లోపలికి వెడితే గాని సంతృప్తి కలగదు పాపం ధర్మరాజుకి. బాగా దగ్గరి బంధువుల ఇళ్ళకి, రోజూ కలిసే స్నేహితుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఆయనకి అలా గ్లాసుతో కాఫీ అందుతుంది. కొత్తవారు మాత్రం కప్పుతోనే సరిపెడతారు. అసంతృప్తిగానే పెదవులు తడుపుకుంటాడు ఆయన.
కాఫీ ప్రియుడు ధర్మరాజు. పూర్వం కాఫీ పెడుతుంటే వంటగదిలోంచి ఘుమఘుమలాడుతూ చక్కని వాసన వచ్చేది. ఇప్పుడే ఉంది ఆ కాఫీ పొడంతా కల్తీమయం. ఆ వాసన ఆ రుచి మళ్ళీ ఎక్కడి నుంచి వస్తాయి అంటూ వాపోతూనే కాఫీ తాగేస్తుంటాడు. ధర్మరాజు స్నానం చేస్తూ చేతిలోకి తీసుకున్న సబ్బు వంక చూసి పెదవి విరుస్తాడు. దాని పరిమాణం తగ్గింది, నాణ్యత తగ్గింది, పరిమళము తగ్గింది. సబ్బు రుద్దుకుని స్నానం చేసి వస్తే ఇల్లంతా ఎంత చక్కటి సువాసన వస్తుండేది. ఇప్పుడేవి అలాంటి సబ్బులు? పేరు గొప్ప ఊరు దెబ్బ అన్న సంధానం ఉన్నాయి అనుకుంటూనే స్నానాల గది నుంచి బయటపడతాడు. లోపలికి వస్తూనే దేవుడి గూడు దగ్గర కుంకుమ బొట్టు పెట్టుకుని నుంచుని చేతులు జోడిస్తాడు. భక్తిగా కళ్ళు మూసుకుని ఏవో శ్లోకాలో పద్యాలో శబ్దం రాకుండా చదువుకుంటాడు. అప్పటికే భార్య వెలిగించిన అగరబత్తీల వాసనకి అసంతృప్తిగా పెదవి విరిచి అక్కడి నుంచి హాల్లోకి చేరతాడు. అప్పటి నుంచి మొదలవుతుంది అసలు కథ. దినపత్రిక చేతిలోకి తీసుకుని ఒక్కో వార్త చదవటం, వ్యాఖ్యానించటం అలవాటు ధర్మరాజుకి. పైగా తాను భార్యతో చెప్పిన విషయాలు ఏవైనా వార్తగా వస్తే రెట్టింపు ఉత్సాహంగా పెద్దగా చదివి వినిపిస్తాడు. ఆమెకు వేరే వ్యాపకం ఉండకపోవడంతో కాసేపు భర్త చెప్పే వార్తా విశేషాలతో పాటు మరికొన్ని వింతలు విడ్డూరాలు కూడా విని ఆనక పలహారం తయారు చేసి పనికి ఉపక్రమిస్తుంది. కందిపప్పు వేయించేటప్పుడు రావాల్సిన కమ్మని వాసన రానప్పుడు, తిరగమూత తిప్పుతున్నప్పుడు ఉప్పున కొట్టవలసిన కమ్మని వాసన నాసికా పుటాలకు అందనప్పుడు, ఇంపైన ఇంగువ ఘాటు లేసువైనా లేనప్పుడు అసంతృప్తిగా పెదవులు చప్పరించకుండా ఉండలేడు పాపం ధర్మరాజు. ధవళ వస్త్రాలలోనే దర్శనం ఇస్తుంటాడు ధర్మరాజు. వయస్సు మూడు పదులు దాటే వరకు తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు ధరించిన ధర్మరాజు షష్ఠి పూర్తయ్యాక ధోవతిలోనే ఎక్కువ కనబడసాగాడు. బిళ్ళగోచి పెట్టి కట్టుకునే ధోవతి, పొడుగు చేతుల ఖద్దరు చొక్కాలో నిండుగా గంభీరంగా కనిపిస్తాడు ఆరడుగుల ధర్మరాజు. చెదరని చిరునవ్వు ఆయనకు అదనపు ఆకర్షణ. చిన్నప్పటినుంచి ఖరీదైన చెప్పులే వాడటం అలవాటు. నాణ్యత కలిగిన పరిమళ ద్రవ్యం ఉపయోగిస్తాడు. పని మీద వెళ్ళేటప్పుడు, ఊళ్ళకు వెళ్ళేటప్పుడు భుజం పైన కండువా ఉండాల్సిందే. ఇది ఇప్పుడు ఆయనకు అవసరంగా మారిన అలవాటు. నాజూకుతనము, నాసిరకము తప్ప నాణ్యత ఉండటం లేదు వస్తువుల్లో కానీ మనుషుల ఆలోచనలో కానీ. మాటలు కోటలు దాటుతున్నాయే తప్ప చేతల దగ్గరకు వచ్చేసరికి చేతకానితనమే కనబడుతున్నది, చతికిల పడటమే జరుగుతున్నది. తేలిగ్గా తేల్చేస్తున్నారు, తెల్ల ముఖాలు వేసేస్తున్నారు, తీగలు లాగినట్టు నటిస్తున్నారు, కానీ డొంకలు కదలటం లేదు. కమలా, రేపటి నుంచి నువ్వు నాకు వంట నేర్పాలోయ్, భార్యను ఉద్దేశించి అన్నాడు ధర్మరాజు.
అదొక్కటే తక్కువ. ఏ మీకు పుస్తకాలు, టీవీ కార్యక్రమాలు, అందులో వచ్చే రాజకీయ చర్చలు, బయట చూసే నాటకాలు, సభలు, సమావేశాలు చాలటం లేదా? వంట మీద మనసు పడుతున్నారు. ముసిముసిగా నవ్వుకుంటూనే చిరుకోపం నటించిందామె. కాదులే కమల, నేను నిజంగానే అడుగుతున్నాను. రేపటి నుంచి ఓ నెల రోజులు నాకు నేర్పు, ఆ తర్వాత నా నేర్పు నీకు చూపిస్తాను, సరేనా? మీరంతగా అడుగుతుంటే కాదంటానా? అలాగే. Very good, very good, that is my Kamala, thank you. సంబరపడిపోయాడు ధర్మరాజు. ఆమె వంట పనిలో పడింది. ధర్మరాజు ఆలోచనలో పడ్డాడు. ఏది పుణ్యం, ఏది పాపం, ఏది మంచి, ఏది చెడు, ఏది నిజం, ఏది అబద్ధం, అన్నీ ప్రశ్నలే, అన్నీ సందేహాలే. తీర్థయాత్రలకు వెళ్ళి వస్తే పుణ్యం వస్తుందంటారు, నదీ స్నానం పుణ్యాన్ని ఇస్తుందంటారు, సాధూనాం దర్శనం పుణ్యం అని కూడా అంటారు. పుణ్యం సంపాదించటానికి ఇన్ని దారులు ఉన్నాయి, ఇంకా చాలా కూడా ఉన్నాయిట. పాపపు పనులు చేయకుండా ఉండటమే పుణ్యమని తేల్చేశాడు మొన్నీ మధ్యనే వచ్చి వెళ్ళిన స్నేహితుడు రాంబాబు. అది కూడా సమంజసంగానే తోచింది ధర్మరాజుకి. అతగాడు అంతటితో ఆగలా. మనం ఎవ్వరికీ మోసం చేయకుండా బతకటం పుణ్యం, మనం మోసపోకుండా ఉండటం తెలివి, మోజుపడటం పాపం అని మూడు ముక్కల్లో వేదాంతం వల్లించాడు. అతను అంత తేలిక మాటల్లో ఎంతో గొప్ప విషయాలను చెప్పినట్టు అనిపించింది ధర్మరాజుకి. ఇంకా కొంచెం వివరంగా చెప్పమని అడిగాడు ధర్మరాజు. ఏం లేదు మిత్రమా, మనం బ్రతకటానికి ఏదో ఒక పని చేస్తుంటాం కదా, ఆ పనిని చేయడానికి బద్ధకించకూడదు, ఎవరి మెప్పు కోసమో చేయకూడదు, ఇష్టంగా చేయాలి, తృప్తిగా చేయాలి, తపనగా చేయాలి. నువ్వు ఆ పని చేస్తున్నందువల్లే కదా రోజు నీ ఆకలి తీర్చుకుంటున్నావు. నీ ఆకలి తీర్చే ఆ పని పట్ల నీకు అత్యంత శ్రద్ధ ఉండాలి. ఇక రెండవది మోసపోకపోవడం. ఊరకనే వచ్చేదేనని ఆశించకు, నువ్వు మోసపోవు. నీ మనసే నిన్ను మోసం చేసేది, ఎవరో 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 కాదు. మూడవది ముఖ్యమైనది మోజు పడకపోవటం. అంటే ఇది ఇలాగే జరగాలి, అది అలాగే జరిగితేనే బావుంటుంది అనుకోవటమే మోజు పడటం. అది లేకపోతే ఇక పాపం లేనట్లే. పాపం లేకపోతే ఉండేది పుణ్యమేగా. నన్ను నేను ఎవరితోనూ పోల్చుకోను, పోటీ అసలే పడను. వాళ్ళలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను. నేను ఆనందంగా ఉన్నాను, హాయిగా ఉన్నాను. ఎవరైనా బాగున్నారంటే సంతోషిస్తాను కానీ అసూయపడను. కోపం వస్తే వస్తుంది, పోతుంది, కానీ ఎవరిపైనా నాకు ద్వేషం లేదు. ఉపకారం చేస్తానో చెయ్యనో కానీ అపకారం చెయ్యను. అసలు ఆ ఆలోచన కూడా రాదు. నా పనే నా ప్రపంచం, నా ఇల్లే నా సర్వస్వం, నా ఇల్లే నా స్వర్గం చెప్పాడు రాంబాబు.
మరి దేవుడి సంగతి ఏమిటంటావని అడిగాడు ధర్మరాజు కుతూహలంగా. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లు బ్రతకగలిగితే మనమే దేవుళ్ళం. ఇంకా దేవుడితో పనే ఉంది. అయినా దేవుడనేవాడొకడున్నాడు అనుకుంటే పోలా, కాస్తో కూస్తో మంచే జరుగుతుంది అని నవ్వేశాడు రాంబాబు. నువ్వే దేవుడివి, ఇంకా దేవుడెవరు? అందరూ చెప్పేది అదే. కానీ మనం అర్థం చేసుకోకుండా ఆ దేవుడెవరో బయట ఎక్కడో ఉన్నాడని వెతుక్కుంటూ వెళ్తున్నాం అంతే. నిన్ను నువ్వు తెలుసుకో అంటే అర్థం అదే అన్నాడు. అతగాడి మాటల్లో ఏదో కాన్ఫిడెన్స్ ధ్వనించడంతో ధర్మరాజుకు ఇంకా ఇంకా వినాలనిపించసాగింది. ఇంకొంచెం వివరంగా చెప్తావా? ఆసక్తిగా అడిగాడు ధర్మరాజు. నీలాంటి ఓ భక్తుడు దేవుని దర్శనానికి వెళ్ళి గంటకు పైగా క్యూలో నుంచుని కాళ్ళు నొప్పులు పెడుతుండగా డబ్బులున్న మహారాజులకి దగ్గర నుంచి కనిపిస్తావు, నాబోటి పేదాళ్లకు మాత్రం దూరం నుంచి అది గంటల తరబడి నిలబెట్టి గాని దర్శనం ఇయ్యవు, ఇదేం న్యాయం స్వామి అని అడిగాట. అందుకు బదులుగా దేవుడేమన్నాడో తెలుసా? అడిగాడు రాంబాబు. నాకేం తెలుసు, నువ్వే చెప్పు అని పెద్దగా నవ్వాడు ధర్మరాజు. తల్లికి మించిన దైవం లేదు అని చెప్పాను. మీరు ఆవిడను పూజించడం లేకపోగా నిరాదరిస్తున్నారు. తండ్రి మాటకు మించిన వేదం లేదు అన్నాను, మీరు పాటించడం లేదు. గురువే దైవం అన్నాను, మీరు వినిపించుకోవడం లేదు. ఇక్కడా అక్కడా అని కాదు, నువ్వు ఎక్కడ వెతికితే అక్కడే ఉన్నాను నేను అంటే నమ్మలేకపోతున్నారు. ఇబ్బందుల్లో ఉన్నవారికి సహాయం చేయండి, నాకు సేవ చేసినట్లే అని చెబుతుంటే ఆచరిస్తున్నారా? నన్ను ఇక్కడ నిలబెట్టి నేను ఎప్పుడు మీకు కనిపించాలో వేళలు మీరే చెప్పి టిక్కెట్లు పెట్టి మీ ఇష్టం వచ్చినట్లన్నీ మీరే చేసి నన్ను నిందిస్తావా అని అడిగట్ట దేవుడు. ఇప్పుడు చెప్పు అంటూ ధర్మరాజు కళ్ళల్లోకి సూటిగా చూశాడు రాంబాబు. నువ్వు సినిమాలు బాగా చూస్తుంటావనుకుంటాను అడిగాడు రాంబాబే మళ్ళీ. చూస్తాను, ఇప్పుడు టీవీ ఉందిగా, సినిమాలు కాస్త తగ్గినట్టే అన్నాడు ధర్మరాజు నవ్వుతూ. మంచిది మంచిది. సినిమా అయినా టీవీ సీరియల్ అయినా మనం చూస్తూ భావోద్రేకాలకి గురవుతాం కదా. అదే విలన్ మీద కోపం వస్తుంది, హీరో మీదనో హీరోయిన్ మీదనో జాలి పుడుతుంది, హాస్య నటుడి మాటలకి హావభావాలకి నవ్వు వస్తుంది. ఒక సినిమా చూసేటప్పుడు మనకి కోపం కలుగుతున్నది, జాలి కలుగుతున్నది, భయం, ఆనందం కూడా కలుగుతున్నాయి. మన జీవితం కూడా ఓ సినిమానే. ఇప్పుడు చెప్పుకున్న భావాలన్నీ కలుగుతాయి, పోతాయి. ఈ జరిగే పరిణామాలన్నింటినీ సినిమా చూస్తున్నట్టు చూడటమే మన పని.
చివరగా ఒక్క మాట చెప్పి ఇక నేను బయలుదేరతాను. పాపపుణ్యాలంటే నాకు అనిపించేది ఒక్కటే, మన వల్ల ఒకరు బాధపడితే అది పాపం, ఒకరి సంతోషానికి మనం కారణమైతే అదే పుణ్యం. అంతేకాదు, మన సంతోషమే స్వర్గం, మన దుఃఖమే నరకం అన్నారు చూడు, నా దృష్టిలో అదే నిజం. త్రిశంకు స్వర్గాలు పున్నామ నరకాలు కాదు. అయినా కర్మఫలం తప్పించటం భగవంతుడి వల్లే కాదని చెబుతుంటే మన కడుపున పుట్టిన పిల్లల వల్ల అవుతుందా? అందుకే ఈ బంధాలు మమకారాలకు నేను పెట్టిన పేరు త్రిశంకు నరకం. అలాగే వేటితోనూ సంబంధం లేకుండా ఉండటమే పున్నామ స్వర్గం అంటాను అని బయలుదేరాడు రాంబాబు. చాలా చాలా పెద్ద విషయాన్ని చిన్న చిన్న మాటల్లో చెబుతున్నాడనిపించింది ధర్మరాజుకి. రాంబాబైతే వెళ్ళిపోయాడు గాని అతను చెప్పిన మాటలు ధర్మరాజు మనసును వదిలి వెళ్ళడం లేదు. ఎందుకో ధర్మరాజులో గతంలో లేని సంతోషం ఏదో చోటు చేసుకుంది, కొత్త ఉత్సాహం ప్రవేశించింది. బహుశా పిల్లలు లేరన్న దిగులు రాంబాబు మాటలతో పూర్తిగా వదిలిపోయిందని చాలా కాలం తర్వాత తెలుసుకున్నాడు ధర్మరాజు. తన సంతోషానికి కారణమైన రాంబాబుదే పుణ్యం అంతా అని నవ్వుకున్నాడు ధర్మరాజు. కథామంజరి అంతర్జాల మాసపత్రిక దీపావళి కథల పోటీలో బహుమతి పొందిన కథ శ్రీ పెనుమాక నాగేశ్వరరావు గారి కథ ఏడు వందల ముప్పై మూడవ వినిపించే కథ భారపు పగ్గాలు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.